టాలీవుడ్ స్టార్ హీరోలు సినిమాలతో పాటు బుల్లితెరపై హోస్టులుగానూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. జగపతిబాబు నుంచి రానా వరకు అనేకమంది స్టార్లు తమ హోస్టింగ్ నైపుణ్యాలతో ప్రేక్షకులను మెప్పించారు. వారి విజయవంతమైన ప్రయాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హీరోగా కెరీర్ ముగిసిన తరువాత సినిమాల్లో విలక్షణమైన పాత్రలతో గుర్తింపు పొందిన జగపతిబాబు, తాజాగా జయమ్ము నిశ్చయమ్మురా అనే షోతో హోస్ట్గా అరంగేట్రం చేశారు. మొదటి ఎపిసోడ్లో నాగార్జునను ఇంటర్వ్యూ చేసి ప్రేక్షకులపై మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. బాలయ్య తర్వాత మంచి హోస్ట్గా గుర్తింపు పొందుతున్న హీరోగా జగపతిబాబు నిలవడం విశేషం. నాగార్జున తొలిసారిగా మీలో ఎవరు కోటీశ్వరుడు షోతో బుల్లితెరపై అడుగుపెట్టి, ఆ తర్వాత బిగ్బాస్ షోకు హోస్ట్గా వ్యవహరించారు. ఇప్పటికే ఆరు సీజన్లు పూర్తి చేసి, త్వరలో బిగ్బాస్ తెలుగు సీజన్ తొమ్మిది కూడా హోస్ట్ చేయబోతున్నారు. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా చేసిన అన్స్టాపబుల్ టాక్ షో అతి తక్కువ సమయంలోనే నెంబర్ వన్ షోగా గుర్తింపు పొందింది. బాలయ్య అందించిన ఎంటర్టైన్మెంట్కు భారీ టీఆర్పీ రావడమే ఇందుకు నిదర్శనం. ఆహాలో బాలయ్య టాక్ షోకు భారీ స్పందన వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి కూడా హోస్ట్గా సత్తా చాటారు. మీలో ఎవరు కోటీశ్వరుడు సీజన్ రెండుకు హోస్ట్గా వ్యవహరించారు. తన చిలిపితనంతో, డైలాగ్ డెలివరీతో బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. Young tiger N T R Bigg Boss Telugu season ఒకటికు హోస్ట్గా వ్యవహరించారు. ఫస్ట్ సీజన్కు భారీగా స్పందన కూడా వచ్చింది. ఇక ఆ తర్వాత ఎవరు మీలో కోటీశ్వరులు షోలోనూ మెరిశారు. తన చురుకుదనంతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో బిజీగా ఉన్నారు N T R. Natural star Nani Bigg Boss Telugu season రెండుకు హోస్ట్గా వ్యవహరించారు. హోస్ట్గా తన బాధ్యతను తాను అద్భుతంగా నిర్వహించినా, ఈ షో ద్వారా ఎక్కువగా విమర్శలు మూటగట్టుకున్నారు నాని. ఆతరువాత హోస్టింగ్ జోలికి వెళ్లలేదు. టాలీవుడ్ హీరో, విలక్షణ నటుడు, బాహుబలి ఫేమ్ రానా నెం. ఒకటి యారి షో ద్వారా బుల్లితెరపై మరింత పాపులర్ అయ్యారు. హోస్ట్గా రానా అద్భుతం చేశారు. సెలబ్రిటీలతో తన మార్క్ ప్రశ్నలతో షోను ప్రత్యేకంగా నిలిపారు. ఇలా చాలామంది స్టార్స్ హోస్ట్లుగా బుల్లితెరపై అలరించారు. చివరగా, టాలీవుడ్ స్టార్ హీరోలు బుల్లితెరపై హోస్టులుగా తమదైన ముద్ర వేశారు. వారి ప్రతిభ, ప్రజాదరణ బుల్లితెరకు కొత్త అనుభూతినిచ్చాయి.